Hello friends, మీరు చూస్తున్నది R V V tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఫోన్పే అయితే అప్డేట్ అయితే చేసుకోండి. ఎందుకంటే కొత్తగా అయితే ఫోన్పే కొత్త డిజైన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ కొత్త డిజైన్ గురించి అయితే తెలుసుకుందాం ఈరోజు. అవి మనకి స్కానింగ్ ఎక్కడ ఇచ్చాడు, అలాగే మనం ఎవరైనా ఎవరికైనా అమౌంట్ పంపించాలనుకుంటే అది ఎక్కడ ఉంది, అలాగే మనకి కొత్తగా అకౌంట్ మనకి యాడ్ అకౌంట్ ఉంది కదా, క్రియేట్ చేసుకోవాలంటే ఏం చేయాలి, అలాగే మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలనుకుంటే ఆ ఆప్షన్ ఎక్కడ ఇచ్చాడు, అలాగే మనం రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే ఆప్షన్ ఎక్కడ ఉంది, అలాగే మనం ఏమైనా లోన్స్ కావాలనుకుంటే ఆ లోన్స్ సంబంధించి అది ఎక్కడుంది, మనకి సెర్చింగ్ ఉంటుంది కదా, సెర్చింగ్ కూడా ఏ ఏ ఆప్షన్ ఎక్కడ ఇచ్చాడు అనేది దాని గురించి అయితే చూద్దాం. అయితే ముందుగా అయితే మీరు ఏం చేయాలంటే మనం ప్లే స్టోర్ ఉంటుంది కదా, ప్లే స్టోర్లోకి వెళ్ళి అయితే మీరు ప్లే స్టోర్ ఫోన్పేని అయితే మీరు అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత మీరైతే ఫోన్పేలోకి అయితే వెళ్ళండి. ముందుగా చూడండి ఎలా ఉంది ఫోన్పే. మనకి పాత దాంతో పోలితే కొంచెం కొత్తగా అయితే కొత్త డిజైన్తో అయితే ఫోన్పే అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు పాత దాంతో పోల్చుకుంటే చూడండి, మనకి ఇప్పుడు మొబైల్కి ఎవరికైనా అమౌంట్ పంపించాలనుకుంటే ఇక్కడ చూడండి టూ మొబైల్ నెంబర్ అక్కడ అమౌంట్ అయితే మనం కొట్టచ్చు కావాలనుకుంటే ఎవరికైనా. లేకపోతే ఇక్కడ టూ బ్యాంక్ అకౌంట్ చూడండి, ఇక్కడ బ్యాంక్ అకౌంట్ల ద్వారా అయితే మనకి ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ నుంచి మనకి వేరే వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఏమైనా ఎవరికైనా పంపించాలనుకుంటే అమౌంట్ పంపించవచ్చు. ఇక్కడ చూడండి చెక్ బ్యాలెన్స్ ఉంది కదా, ఆ చెక్ బ్యాలెన్స్ అయితే మనం అమౌంట్ అకౌంట్లో ఎంత ఉందో అది తెలుసుకోవచ్చు కావాలనుకుంటే. అది కూడా చాలా ఈజీగా అయితే ఇచ్చాడు మనకి. తర్వాత చూడండి స్కానింగ్ చూడండి, స్కానింగ్ అయితే మధ్యలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ మధ్యలో మనకి స్కానింగ్ చూడండి, స్కానింగ్ అయితే ఇక్కడైతే ఇచ్చాడు మనకి. తర్వాత చూడండి ఇక్కడ సర్చింగ్ అయితే ఇచ్చాడు, సర్చింగ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత చూడండి మనకి ఏమైనా అలర్ట్స్ వస్తే ఆ అలర్ట్లు కూడా కింద ఇచ్చాడు. అంతకుముందు అయితే పైన ఉండేది అలర్ట్ అనేది. తర్వాత హిస్టరీ అయితే అంతకుముందు కూడా కింద ఉండేది, ఇప్పుడు కూడా కిందే ఉంది. ఇక్కడ చూడండి హిస్టరీ మనకి ఎవరికైనా మనం కొట్టిన అమౌంట్ తెలుసుకోవాలనుకుంటే హిస్టరీ కూడా కిందే ఇచ్చాడు డైరెక్టర్. పైన చూడండి ఒకసారి, పైన ఆర్ అని కనబడుతుంది చూడండి. అక్కడైతే మనం ఏం చేయాలంటే మనం అకౌంట్ ఏమైనా యాడ్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే లాంగ్వేజెస్ ఏమైనా మార్చుకోవాలనుకున్నా, నోటిఫికేషన్ మనం ఆన్లో పెట్టుకోవాలనుకున్నా, లేకపోతే మనకి ఫోన్పే సంబంధించి లాక్ ఉంటుంది కదా, లాక్ ఆన్ పెట్టుకోవాలనుకున్నా, లేకపోతే పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే ఎవరైనా అకౌంట్ బ్లాక్ చేయాలనుకున్నా సరే ఇక్కడ ఎవడైతే జరిగింది. అంతకుముందు కూడా అక్కడే ఉంది, ఆ ఫేస్ సేమ్ ప్లేస్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫీచర్ కూడా. తర్వాత ఒకవేళ మనం లాగౌట్ చేసుకోవాలనుకున్నా లాగౌట్ అయితే చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఇన్సూరెన్స్లు, అలాగే చూడండి ఇక్కడ ట్రావెల్కి సంబంధించి, అలాగే రీఛార్జ్లు కూడా డైరెక్ట్ చూడండి ఇక్కడ డైరెక్ట్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ లోన్స్ కూడా చూడండి, లోన్స్ అయితే లోన్స్ కూడా డైరెక్ట్ ఇవ్వడం జరిగింది. సేమ్ ఇంకా ఇంచుమించు దా పాత ఎలా ఉందో ఇంచుమించు ఇచ్చాడు. కొంచెం అడ్వాన్స్కి అయితే ఇవ్వడం జరిగింది ఫీచర్లు ఫీచర్స్ అయితే. తెలిసిన వాళ్ళకైతే ఇబ్బంది అయితే లేదు, కొంతమందికి తెలియదు కదండి, ఆ తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. ఒకవేళ తెలిసిన వాళ్ళైతే చూడండి, ఒకవేళ తెలియని వాళ్ళైతే కొంచెం చూడండి.
ఇద్దరు కూడా చూడండి, కావాలంటే మీకు ఏమైనా తెలియకపోతే ఇవి తెలుసుకోండి. కావాలంటే అప్డేట్ అయిన తర్వాత ఖచ్చితంగా అయితే అప్డేట్ అయిన తర్వాత ఈ ఫీచర్ అయితే వస్తుంది మనకి, ఇలా మారుతుంది. అప్డేట్ చేయకపోతే మాత్రం మారట్లేదు ఇది. మీరు ఖచ్చితంగా అయితే అప్డేట్ అయితే చేసుకోండి. కొంతమందికి అయితే ఆటో అప్డేట్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అప్డేట్ అయితే అయిపోతుంది. అప్డేట్ అయిపోయిన తర్వాత అయితే ఇలా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, మీకైతే ఇబ్బంది అయితే ఉండదు. ఈ ఫోన్పే అప్డేట్ చేసిన తర్వాత కొత్తగా అయితే ఉంది కదండి. ఒకవేళ మీకు ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేయండి. Thank you. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.